ప్రేమ కళ్యాణ్ ఫోటోలను కాల్చివేసిన నర్మదా, వేదవతి రామరాజుకి పెన్డ్రైవ్ పంపించిన కళ్యాణ్. నిజంగానే ఇదంతా జరిగిందా, అసలేమైంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కళ్యాణ్ అయితే మళ్ళీ ఫోన్ చేస్తాడు ప్రేమకి. ఫోన్ చేసినప్పుడు ప్రేమ అయితే అంటూ ఉంటుంది, రే కళ్యాణ్, నీ బెదిరింపులకి ఇక నేను భయపడను. నాకు ధీరజ్ ఉన్నాడ్రా. ధీరజ్ గురించి నీకు పూర్తిగా తెలుసుండదు. దెబ్బలు తిని కూడా మళ్ళీ ఫోన్ చేశావంటే ఇంకోసారి ధీరజ్ చేతిలో నువ్వు చావడానికే గుర్తుపెట్టుకో. ఈసారి నేను నీ మాటలకి, నీ ఫోటోలకి, వీడియోలకి ఇక నేను భయపడను అని అంటూ ప్రేమ అయితే ధైర్యంగా సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు, ఇప్పుడు నేను నీకు ఫోన్ చేసింది ఎందుకో తెలుసా? నువ్వేదో నా దగ్గరికి వస్తావని, లేకపోతే నిన్ను నా సొంతం చేసుకుంటానని. అలా కాదు, అది దాటిపోయింది. ఇక నాకు ఆ కోరిక లేదు. కేవలం నిన్ను ఆ ధీరజ్ గాన్ని నడి రోడ్డు మీద నిలబడతాను. అలాగే అందరి ముందు నువ్వు తల ఉంచుకునేలా చేస్తాను. తల వంచుకొని సిగ్గుతో గౌరవం పోయి నువ్వు చావు అంచుల దాకా వెళ్ళేలా చేస్తాను. చూస్తూ ఉండు, నీ జీవితాన్ని ఎలా తల్లకిందులు చేస్తాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే నీ మేకపోతు గాంభీర్యానికి నేను భయపడను అని అంటూ ఉంటుంది. చూడు, నాది మేకపోతు గాంభీరమే అనుకో, బ్రతుకు, సంతోషంగా బ్రతుకు. ఆ బ్రతుకు నీకు కొన్ని గంటలు మాత్రమే మిగులుతుంది. నేను చేసే విధ్వంసం మామూలుగా ఉండదు. నీ జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది, మొత్తం నీ కుటుంబాల్ని నాశనం చేస్తుంది అంటూ కళ్యాణ్ అయితే బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే భయపడుతూ ఉంటుంది. ఇంతలో వల్లి అయితే ప్రేమ గదిలోకి దొంగలా వెళ్తుంది. ఇక దొంగచాటుగా వెళ్ళి తలుపు వేసుకొని ఫోటోల కోసం అక్కడే ఉన్న వస్తువులన్నీ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఒక ట్రంకు పెట్టెకి తాళం వేసుండడం చూసి, దీనికి తాళం వేసి ఇంత భద్రంగా ఉంచిందంటే దీంట్లోనే ఫోటోలు దాచిపెట్టుంటుందంటూ ట్రంకు పెట్టి తాళాన్ని సుత్తితో కొడుతుంది. ఇక తాళం వచ్చిన తర్వాత పెట్టి ఓపెన్ చేసి దాంట్లో ఉన్న కవర్ తీసుకొని ఫోటోలు అయితే చూసేస్తుంది. ఆ ఫోటోల్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అయ్య బాబోయ్, అసలు ఈ అబ్బాయి ఎవరు? ఈ అబ్బాయితో ఈ ప్రేమ ఎందుకని అంత క్లోజ్గా ఉంది? ఏదైనా ప్రేమ వ్యవహారమా? అందుకనే ప్రేమ తన వ్యవహారం బయటపడుతుందని ఈ ఫోటోలు వచ్చినప్పుడు అలా గజగజ వణికిపోయి ఉంటుంది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి? ప్రేమ ఎందుకు ఇంతలా భయపడుతుంది? ఏం జరుగుంటుంది? అయినా ఇవన్నీ నేనెందుకు ఆలోచించడం? మావయ్య గారికి ఈ ఫోటోలు చూపిస్తే వెంటనే మావయ్య గారే తేల్చేస్తారు, ఏముందో బయటికి వ్యవహారం లాగేస్తారు అని వల్లి అయితే రామరాజుకి ఆ ఫోటోలని చూపిద్దామని చెప్పి తనైతే బయలుదేరుతుంది.
పత్తితో పత్తి కూత్ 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 అపాతయే.
అలా బయలుదేరి తలుపు ఓపెన్ చేయంగానే ఎదురుగుండా నర్మద అయితే ఉంటుంది. ఇక నర్మదని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే.
మామ ఎంతైనా పర్లేదు బిల్లు, మనసు బాలేదు వేసేస్తా ఫుల్లు, చెప్పుకోలేని బాధేమో నిల్లు.
ఇక వల్లి షాక్ అయిపోతూ ఇక తడబడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావక్క అని అడుగుతూ ఉంటే, నేనేం చేస్తున్నాను, నేనేం చేయడం లేదు, అసలు ఎవరూ లేనప్పుడు ఇలా పరాయి వాళ్ళ గదిలోకి వచ్చి నువ్వు సామాన్లన్నీ చిందరవందరగా పడేసి ఇలా చేయడం ఏంటి, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది.
ఉండు, అయిపోయింది ఉండు.
నర్మద అయితే అసలు నీకు దేవుడు ఇంతైనా బుద్ధి పెట్టాడా?
మారిపోయే లోకం, చెడ్డోడన్న లోకం, నా ముందట నాలాంటోడికి దిన దిన ఒక నరకం, ఏడలేదు లోపం, నా మీదే కోపం, అందనన్న ఆకాశానికి ఎంత కని ఎగబడతా.
ఇంత జరిగినా కూడా నీ బుద్ధి మారలేదనమాట. నువ్వు అసలు ఆడదానివేనా? మోసం చేసి మాయ చేసి చందు బావ గారిని పెళ్లి చేసుకోవడానికి కుట్రలు కుతంత్రాలు చేశారు. అవి ఆధారాలతో సహా నేను బయట పెట్టొచ్చు, కానీ బయట పెట్టపోవడానికి కారణం ఒకే ఒక్క కారణం, అది నీ జీవితం నాశనం అవుతుందని, జీవితాంతం ఒక ఆడదాని జీవితాన్ని నాశనం చేశానని బాధ నాకు ఉండకూడదని నేను ఒక చెల్లిగా నీకు భావించి ఇదంతా చేశాను.
ఎవరికెవరు ఉన్నా కానీ అయినా కానీ లేరే, ఏవావి వరుస పేరు పిలుపు అన్ని నోటి చివరి, విసుగు పుట్టి తిరుగుతుంది కళ్ళల్లో కన్నీరే.
కానీ నువ్వు మాత్రం ఏమాత్రం కూడా అస్సలు కూడా భయం లేదు నీకు. ఎందుకొచ్చావు ఈ గదిలోకి చెప్పు, ఎందుకొచ్చావు? తప్పు చేసుకోడా ఇంకా నువ్వు సమర్థించేసుకుంటున్నావు అని అంటూ ఉంటుంది నర్మదా అయితే.
మామ ఎంతైనా పర్లేదు బిల్లు, మనసు బాలేదు వేసేస్తా ఫుల్లు.
నేను తప్పు చేశానా? మరి నీ ముద్దుల చెల్లెలు చేసిన తప్పులు నీ ముందు బయట పెట్టనా చూడు అంటూ ఫోటోలను నర్మదకైతే చూపిస్తుంది.
అన్నన్న పాతయే ఆపతికే కేనా అపాతియ అపాతికే కేతు అపాతితో అపాతి కూత్ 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 అపాతయే.
ఆ ఫోటోల్ని నర్మదకి చూపించగానే అప్పుడే ఇక నర్మద అయితే ఆ ఫోటోల్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక వల్లి అయితే ఇక నర్మదాకి ఇచ్చేటప్పుడే నాలుగు ఫోటోల్ని పక్కనే పెట్టేసి అప్పుడు ఫోటోలు ఇస్తుంది. ఇదేంటి ఇప్పటి వరకు పులిలా గంభీరించింది, నన్ను నిలదీసింది, సడన్గా ఫోటోలు తీసుకుంటూ చూసేసరికి ఫ్రిడ్జ్లో పెట్టిన పాల ప్యాకెట్ లాగా బిగిసిపోయిందేంటి అని వల్లి అనుకుంటూ ఉంటుంది.
అనన పాతయే అపతికే కేనా అపాతియ అపతికే కేతు అపాతితో అపాతి కూత్ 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 అపాతయే.
అప్పుడే ఇక నర్మద ఆ ఫోటోల్ని చూసి అలా షాక్ అయిపోయి ఉంటుంది. ఏంటి నర్మద, మీ ప్రియమైన చెల్లెలు ఇలాంటి పనులు చేసిందంటే నమ్మలేకపోతున్నావా అని అడుగుతూ ఉంటే, ఏంటక్క నువ్వు అసలు ఈ జనరేషన్లో ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణం, తను జస్ట్ ఫ్రెండ్ అయి ఉంటాడు అని అంటూ ఉంటుంది నర్మద.
అనన పాతయే అపతికే కేనా అపాతియ అపతికే కేతు అపాతితో అపాతి కూత్ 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 అపాతయే.
ఫ్రెండ్ అయితే అంత క్లోజ్గా ఫోటోలు దిగుతారా ఏంటి అని అంటూ ఉంటే, అసలు నువ్వు చదివింది బిఏనేనా? చదువుకున్న వాళ్ళు ఎలా ఉంటారో నువ్వు చదువుకునేటప్పుడు కాలేజీలో చూడలేదా? ఇదంతా ఇప్పుడు కల్చర్ కాబట్టి సరదాగా ఏదో ఫోటోలు దిగుంటారు ఏదైనా వెకేషన్కి వెళ్ళినప్పుడు, అంతేకాని దీన్ని ఏదో పెద్ద ఇష్యూ నువ్వు చెయ్యొద్దు, ఈ విషయాన్ని ఇక్కడితోనే మర్చిపో అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. ఈ విషయాన్ని ఎవరితో నువ్వు చెప్పడానికి వీల్లేదు అని అనగానే లేదు లేదు నర్మదా, ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపోతాను, అసలు ఏంటా విషయం నాకు గుర్తే లేదు అని అంటూ వల్లి అయితే నర్మద దగ్గర నటించేస్తూ ఉంటుంది. అలా నర్మద దగ్గర నటించేస్తూ ఉండగా నర్మద ఫోటోలు తీసుకొని వెళ్ళిపోతుంది. అయ్యో బాబోయ్, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి గురించి దీనికి కూడా నర్మదకు కూడా తెలుసు, తెలుసు కూడా నాటకం ఆడుతుంది. ఇదేదో పెద్ద వ్యవహారంలాగే ఉంది, బయట పెడతా అని వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కాలేజీలో ధీరజ్ అయితే కళ్యాణ్ ఎక్కడున్నాడా అని ఎంక్వైరీ మొదలు పెడతాడు. ఇక ఫ్రెండ్స్ని అందరినీ కూడా కళ్యాణ్ ఎక్కడ కనిపించినా కూడా చెప్పమని అంటూ ఉంటాడు. ఇంతలో ఇక ప్రేమ అయితే ధీరజ్ దగ్గరికి కంగారు పడుతూ వస్తుంది. అప్పుడు ఇక ప్రేమ అయితే ధీరజ్తో ఫోను చేస్తుంటే లిఫ్ట్ చేయవేంట్రా, నీకోసం అంతా కూడా వెతుకుతూ వచ్చాను, మళ్ళీ ఆ కళ్యాణ్ గాడు నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు అని అంటూ ధీరజ్కి చెప్తుంది ప్రేమ. అప్పుడు ఇక ధీరజ్ అయితే ఏంటి వాడు నీకు మళ్ళీ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడా అని అంటూ ఉంటే అవునరా నాకు మళ్ళీ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు అని అంటూ ఉంటుంది. అసలు వాడికి దెబ్బలు తిన్నా కూడా బుద్ధి రాలేదనమాట, వాణ్ణి ఈసారి నేను వదిలిపెట్టను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రేమ అయితే ఈసారి వాడు నువ్వు తనని కొట్టావని కక్షతో మన మీద కోపంతో రగిలిపోతున్నాడు. తన దగ్గరున్న ఫోటోలు వీడియోలు మీ నాన్నకి చూపిస్తానంటూ ఒక విధ్వంసాన్ని సృష్టిస్తానంటూ నన్ను బెదిరిస్తున్నాడు అని అంటూ ఉంటే అప్పుడు ఇక ధీరజ్ అయితే ఒకవేళ వాడి దగ్గర ఉన్న నీ ఫోటోలు వీడియోలు నాన్నకి చూపిస్తే అప్పుడు మన పెళ్లి విషయం బయటపడుతుంది. మన పెళ్లి విషయం బయట పెడితే వదిన అమ్మ ఇద్దరూ కూడా దగ్గరుండి మన పెళ్లి చేశారన్న సంగతి కూడా తెలిసిపోతుంది. అప్పుడు వాళ్ళిద్దరినీ కూడా నాన్న జీవితాంతం క్షమించడు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఇక ధీరజ్ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. అవునరా నువ్వు చెప్పింది నిజమే, మావయ్యకి ఈ విషయం తెలియంగానే ముందు అత్తయ్యని అక్కని ఏదొకటి అంటారు, నాకు అదే అర్థం కావడం లేదు, మామయ్య దగ్గరికి ఆ సాక్ష్యాలు ఏవి కూడా వెళ్ళకూడదు అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడు ఇక కళ్యాణ్ అయితే అసలు వాడు ఏ రూపంలో అయినా సరే ఎప్పుడైనా సరే సాక్ష్యాలను ఖచ్చితంగా మా నాన్న చేతికి వచ్చేలా చేస్తాడు, ఏదోటి చెయ్యాలి అని టెన్షన్ పడుతూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే నర్మదా కంగారు పడుతూ వేదవతిని పిలుస్తూ వెళ్తుంది. అప్పుడే ఇక వేదవతి అయితే ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఏంటమ్మా కేకలు అని అంటూ ఉంటుంది నర్మదా. నర్మదతో వేదవతి. అప్పుడే ఇంకా వల్లి అయితే బయటే ఉండి చూస్తూ ఉంటుంది ఏం జరుగుతుందో అని. అత్తయ్య ఈ ఫోటోలు చూడండి అని ఫోటోలను అయితే వేదవతికి చూపిస్తుంది నర్మద. ఆ ఫోటోల్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. అయ్యో రామా, అత్తయ్య కూడా ఆ ఫోటోలు చూస్తూ అలా షాక్ అయిపోయి ఉండిపోయారేంటి?
అని అంటూ ఉంటే, ఏంటే ఈ ఫోటోలు ఎక్కడియే అని అడుగుతూ ఉంటే, ఆ రోజు ప్రేమకి ఒక కవర్ వచ్చింది కదా అత్తయ్య, ఈ ఫోటోలే అయి ఉంటుంది, వాడు ప్రేమని బ్లాక్మెయిల్ చేసినట్టున్నాడు అని అనగానే, అవునే ఆ రోజు నుంచే ప్రేమ నవ్వుతూ తుల్లుతూ ఉండేది, అలాంటిది అస్సలు కూడా ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండడం ఆ రోజు నుంచే స్టార్ట్ చేసింది, వాడు ప్రేమని బెదిరించినట్టున్నాడు అని అంటూ ఉంటుంది వేదవతి. అత్తయ్య వాడు తనని బెదిరిస్తున్నాడని మీకు కానీ నాకు కానీ తను చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే ఎలా చెప్తుంది, ఎందుకు చెప్తుంది చెప్పు, ప్రేమ డ్యాన్స్ స్కూల్ విషయంలో మీ మావయ్య గారు నన్ను అపార్థం చేసుకొని నాతో చాలా రోజులు మాట్లాడలేదు, అప్పుడు నేనెంతో ఏడ్చాను, అది చూసింది సాగర్ నీతో కూడా మాట్లాడకుండా నిన్ను దూరం పెట్టాడు, అసలు మన తప్పు లేని దానికి వాళ్ళు మనకి అంత పెద్ద శిక్ష వేశారని అదంతా కూడా తన వల్లే కదా అని చెప్పి తను ఎంతో బాధపడి ఇప్పుడు ఈ విషయాన్ని తను మనకి చెప్పలేదే, తనలో తానే కుమిలిపోతూ ఎంత నరకాన్ని అనుభవించిందో పాపం అని అంటూ ఉంటుంది వేదవతి. అవునత్తయ్య, పాపం ప్రేమ ఎంత నరకం అనుభవించిందో తలుచుకుంటేనే భయమేస్తుంది అని అనగానే, ఆ కళ్యాణ్ గాడు నాకు దొరకాలి, చిన్నప్పుడు తాగిన ఉక్కు పాలతో సహా మొత్తం కూడా కక్కిస్తాను ఆ వెధవని అని అంటూ ఉంటుంది వేదవతి. ఇక ఇవన్నీ కూడా వల్లి వింటూనే ఉంటుంది. అత్తయ్యకి నర్మదకు కూడా ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో తెలుసు, ప్రేమ గురించి వీళ్ళిద్దరికీ పూర్తిగా తెలుసు, అందుకనే వీళ్ళిద్దరూ కూడా ఆ ఫోటోల్ని చూస్తూ అలా మాట్లాడుకుంటున్నారు, కానీ వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినిపించడం లేదే అని అంటూ వల్లి అయితే అక్కడే ఉండి వింటూ ఉంటుంది. ముందు ఈ ఫోటోల్ని కాల్ చేసేయ్ అని అంటూ ఉంటుంది వేదవతి. ఇక వల్లి దగ్గర ఏ ఫోటోలు లేవు కదా అని అడుగుతూ ఉంటుంది నర్మదని. లేవత్తయ్యా అని నర్మద అనడంతో అప్పుడే ఇంకా వల్లికి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని నేను చెప్తానులే, నువ్వు పద అంటూ స్టవ్ దగ్గరికి వెళ్ళి ఆ ఫోటోలని కాల్చివేస్తారు. ఇక ఆ ఫోటోలను అలా కాల్చివేస్తూ ఉండడంతో అమ్మ బాబోయ్, వీళ్ళు ఏదో గొప్ప రహస్యాన్ని వీళ్ళ దగ్గర దాచిపెట్టుకున్నారు అని అనుకుంటూ ఉంటారు ఉంటుంది వల్లి అయితే. తరువాత ఇక కళ్యాణ్ అయితే తను ప్రేమని బెదిరించినట్టే రామరాజుని కలవడానికి తన ఫ్రెండ్ని తీసుకొని వస్తాడు. ఇక రామరాజు అయితే అక్కడే ఒక పెద్ద మనిషితో మాట్లాడుతూ ఉంటాడు. మరొక పక్క తిరుపతి కూడా ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. తను కూడా తీసుకువచ్చిన అబ్బాయికి పెన్ డ్రైవ్ ఇచ్చి, ఈ పెన్ డ్రైవ్ని నువ్వు వెళ్ళి రామరాజుకు ఇవ్వాలి, ఇవి మీకెవరో తెలిసిన వాళ్ళు ఇవ్వమన్నారని చెప్పి ఆయన చేతిలో పెట్టు అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అలాగే అన్న అంటూ ఇక వెనకాల ఉన్న వ్యక్తి అయితే పెన్ డ్రైవ్ తీసుకొని రామరాజు దగ్గరికి వెళ్ళబోతుండగా రామరాజు చాలా తెలివైనవాడు.
ఆ రామరాజుకి ఎటువంటి అనుమానం లేకుండా ఇవ్వు అని కళ్యాణ్ అయితే చెప్తాడు. ఇక ఆ పెన్ డ్రైవ్ తీసుకువెళ్ళి రామరాజు దగ్గర నిలబడి ఉంటాడు కళ్యాణ్ మనిషి అయితే. అప్పుడే ఇక ఏంటి బాబు ఏం కావాలి అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అది ఈ పెన్ డ్రైవ్ మీకు ఇవ్వమని తెలిసిన వాళ్ళు ఇచ్చారు సార్ అంటూ ఇక ఆ పెన్ డ్రైవ్ని రామరాజు చేతిలో పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి రామరాజు కళ్యాణ్ పంపించిన పెన్ డ్రైవ్ని చూస్తాడా? ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.